సనాతన ధర్మాన్ని కాపాడాలంటే ఒక నిత్య విద్యార్థిగా మనం అందరం కూడా మారాలి. మారి మనం నిత్య విద్యార్థిగా ఎప్పుడైతే మారుతామో, ఈ ధర్మం గురించి ఎప్పుడైతే తెలుసుకుంటామో, మన ధర్మాన్ని మనం కాపాడుకున్నటువంటి వ్యక్తులం అవుతాము. కాబట్టి మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి. మరొక విషయాన్ని చెప్తాను. ఈరోజు వందలాది ఏళ్ళుగా ఉన్నటువంటి దేవాలయం మీద అజమాయిషి ప్రైవేట్ వ్యక్తులు ఏర్పడ్డాయి. ఒక సంఘటన మాకు బాగా గుర్తుంది. దాదాపుగా మూడు వందల యాభై ఏళ్ళ చరిత్ర కలిగినటువంటి శివాలయం గుట్ట మీద ఉన్నది. ఒక రియల్టర్, ఒక గవర్నమెంట్లో ఉన్నటువంటి ఒక రియల్టరు ఆ దేవాలయాన్ని చిన్న చిన్న బాంబులను పెట్టి పేల్చినటువంటి సందర్భాన్ని ఈరోజు మీ అందరు కూడా గుర్తు చేస్తున్నాను. వాని దగ్గరికి మన వాళ్ళందరూ కూడా వెళ్ళిరు, అన్నా అక్కడ దేవాలయం పేల్చిరు కదా, ఇంకో దగ్గర కడుతున్నారు కదా, ఇంకేందని అనేసి అంటున్నారు. ఈరోజు మనం అడగాలి, నాలుగు వందల ఏళ్ళ నుంచి ఏర్పాటు చేసినటువంటి దేవాలయాన్ని కూల్చడానికి నువ్వెవడ్రా అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం ఇక్కడ కూర్చున్నటువంటి దానిలో ఉండాలి. ఆ రోజు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అంత గొప్ప దేవాలయాన్ని ఏర్పాటు చేసింది ఏ సంకల్పంతో ఏర్పాటు చేసినారు? అలాంటి గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి దేవాలయాన్ని కూల్చేటువంటి అధికారం ఎవ్వరికీ లేదు. ఆ ధర్మాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ కూర్చున్నటువంటి వ్యక్తులలో ఉన్నది.